Hi everyone, welcome to our channel. ఈరోజు వీడియోలో kandikayalu కోయడానికి వచ్చామండి. ఇంతకుముందు వీడియోస్లో kandikayalu koyadam ఒకసారి వీడియో చేసి చూపిస్తానని చెప్పాను. kandikayalu కోసి పచ్చివే ఉడకబెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలుగా ఈ కందికాయల్ని ఎండిన తర్వాత కందులు వస్తాయి, వాటితో కందిపప్పు తయారు చేస్తారు. ఈరోజు అయితే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేస్తారని చెప్పి kandikayalu ఉడకబెట్టుకోవడం చూపిస్తున్నాను. ఫస్ట్ ఇంటి నుండి వెళ్ళి kandikayalu కోసుకొచ్చుకుందాం అండి. దగ్గరలోనే చేలోనే కందిసాళ్ళు ఉన్నాయి. అక్కడ పొలంలోకి వచ్చేసామండి. ఇక్కడ 2-3 కందిసాళ్ళు ఉన్నాయి వరుసగా. ఇక పచ్చికాయలను చూసి కోస్తున్నామండి. మామూలుగా కాయలన్నీ పచ్చిగా ఉన్నప్పుడే కోయాలి అనుకున్నాను, కానీ మేము హైదరాబాద్ వీసా ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చి మళ్ళీ వచ్చిన తర్వాత ఒక 1 వీక్ ఇటు సైడ్ రాలేదు. తర్వాత చూస్తే కొన్ని కాయలు ఎండిపోయి ఉన్నాయండి. ఇక పచ్చివి చూసుకొని కోసుకుంటున్నామండి. ఉడకబెట్టుకోవడానికి పచ్చివే బాగుంటాయి. ఈ kandikayalu ఎండిన తర్వాత కందుల్ని చేస్తారండి. కందులు చేశాక ఇక వాటికి మిల్లులు ఉంటాయండి, కందిపప్పు తయారు చేసే మిల్లులు ఉంటాయి. అలా మనకి కందిపప్పు వస్తాయండి. కందిపప్పు వచ్చే చెట్లు ఇవేనండి, కందికాయల చెట్లు. అదండి, మేము ఇక ఒక గిన్నెడు kandikayalu కోసేసుకున్నాము. వీడియో చూసే వాళ్ళల్లో మీలో ఎంతమంది kandikayalu తెలిసి ఇప్పటికి ఎంతమంది తింటున్నారు, ఇంకా తెలియని వాళ్ళు ఎవరో కూడా కామెంట్ చేయండి. కందికాయల్లో 2 రకాలు ఉంటాయండి, ఎర్ర kandikayalu, తెల్ల kandikayalu. మీకు కోసేటప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, తెల్లగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. ఈ కందిసాళ్ళ పక్కనే శనగ ఉందండి. శనగలో కూడా 2 రకాలు ఉన్నాయి, తెల్ల శనగలు, ఎర్ర శనగలు ఉంటాయి. మరి ఇది ఏ రకం శనగ చూద్దాము. ఈ శనగ పంట ఎక్కువగా చలికాలంలో వేస్తారండి. మంచు ఎంత బాగా పడితే అంత బాగా ఈ శనగ పెరుగుతుంది. శనగ నుండి పచ్చి శనగపప్పు, శనగపిండి వస్తాయి. శనగకట్టెను కూడా కాల్చుకొని తింటే లోపల శనగ కాలి తినడానికి చాలా బాగుంటుందట. నేనైతే ఎప్పుడూ తినలేదు. మామూలుగా బఠానీలతో పాటు మనకు వేయించిన శనగలు అమ్ముతారు కదా, అవి చాలా బాగుంటాయండి. అవి పొంగినట్టుగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. అవి తిన్నాము. ఇక ఇంటికి వచ్చేసామండి. కందికాయల్ని వాటర్లో వేసి 2-3 సార్లు కడిగేసుకోండి. కందికాయల్ని కుక్కర్లో వేసి ఉడికించుకుందామండి. మామూలుగా విడిగా అయినా ఉడకబెట్టుకోవచ్చు. వాటర్ కొలత వచ్చేసి కుక్కర్లో అయితే kandikayalu మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే విడిగా ఉడకబెట్టే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వాటర్ పడతాయండి. kandikayalu మునిగే కన్నా ఇంకా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకొని వాటర్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. 1.5 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేశానండి. ఇంకా ఎక్కువ ఉప్పే పట్టింది.
నేనేం చేశానంటే ఫస్ట్ 1.5 టీ స్పూన్ యాడ్ చేసి మూత పెట్టేసేసి స్టవ్ మీద పెట్టి ఫస్ట్ 2 విజిల్స్ నానిచ్చానండి. స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్ పోయాక మూత తీసి కందికాయ ఒకటి తిని చూశాను, ఉప్పు సరిపోలేదండి. మరలా సరిపడా ఉప్పు యాడ్ చేసి మూత పెట్టేసి ఇంకొక విజిల్ రానిచ్చాను. మొత్తం 3 విజిల్స్ వచ్చేసరికి kandikayalu ఉడికిపోయాయండి. కందికాయల్లో కొంచెం ఎక్కువగానే ఉప్పు పడుతుందండి. కుక్కర్లో కాకుండా విడిగా ఉడకబెట్టుకునే వాళ్ళైతే ఉప్పు చెక్ చేసుకొని సరిపడా యాడ్ చేసుకోవచ్చండి. కుక్కర్లో అయితే ఇలా 2 విజిల్స్ రానిచ్చాక స్టవ్ ఆఫ్ చేసి కందికాయ ఉప్పు చెక్ చేసి మరలా ఉప్పు వేసేసి సరిపోకపోతే మూత పెట్టేసి ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. మనం కందికాయలు తీసుకున్న క్వాంటిటీని బట్టి 3 to 4 whistles రానివ్వండి. కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకుంటే విజిల్ లేట్గా వచ్చింది అనుకుంటే 2 విజిల్స్లోనే ఉడికిపోతాయండి. kandikayalu ఉడికినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి విజిల్ వచ్చేటప్పుడు. ఇంకా ఇదండి kandikayalu చూడండి కలర్ చేంజ్ అయ్యాయి. వాటర్ అంతా వంపేసేసుకొని కందికాయల విత్తనాలు ఇలా తీసుకొని తినడమేనండి. మెత్తగా ఉడికిపోయాయి. ఇదండి kandikayalu recipe. Video నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Please keep watching our channel for more videos. Thank you.